నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైన ప్రయాణంలోకి వెళ్దాం. తంత్రయోగంలోని ప్రాచీన రహస్యాలను తెలుసుకుంటూ మన శరీరాన్ని, మనసుని ఎలా శుద్ధి చేసుకోవాలో చూద్దాం. ఈ జ్ఞానం మనసు నిలకడగా లేకపోతే దేన్ని సాధించలేం కదా. మరి ఆ చంచలమైన మనసును ప్రశాంతంగా మార్చి మనలో దాగి ఉన్న శక్తిని ఎలా బయటకు తీసుకురావాలో అదే మనకు ఈ జ్ఞానం చూపించే దారి. సో ఈ అన్వేషణ ఎలా సాగుతుందంటే, ముందుగా అసలు ఈ శుద్ధి ఎందుకు చెయ్యాలో, దాని లక్ష్యమేంటో చూద్దాం. ఆ తర్వాత త్రాటక్ అనే ఒక పవర్ఫుల్ టెక్నిక్ గురించి తెలుసుకుంటాం. అక్కడ్నుంచి అష్టాంగ మార్గం అంటే యోగాలోని 8 దశల గుండా ప్రయాణించి ఫైనల్గా కుండలీని జాగృతి అనే అత్యున్నత స్థాయికి ఎలా వెళ్లాలో స్టెప్ బై స్టెప్ చూద్దాం. సరే, మన మొదటి సెక్షన్లోకి వచ్చేద్దాం. అసలు ప్రశ్న ఏంటంటే, ఈ శుద్ధి దేనికి? మనసును కంట్రోల్ చేయడానికి ప్రాచీన యోగులు ఎందుకంత కష్టపడ్డారు? సింపుల్. వాళ్లకి ఒక విషయం బాగా తెలుసు. మనసు ఒకచోట నిలకడగా లేకపోతే నిజమైన శాంతిగాని జ్ఞానంగాని దొరకదని. విచిత్రమేంటంటే వేల సంవత్సరాలు గడిచినా ఈ మాట ఇప్పటికీ నూటికి నూరు పాళ్ళు నిజం కదా? నిజమే కదా. ఈ రోజుల్లో మన పరిస్థితి ఏంటి? ఒకవైపు ఫోన్లు, మరోవైపు నోటిఫికేషన్లు, ఇంకోవైపు పని టెన్షన్లు. వీటి మధ్య మనసు ఒకచోట నిలవడం అసాధ్యంగా అనిపిస్తుంది. అయితే మన అదృష్టమేంటంటే ఈ సమస్యకు ఒక పవర్ఫుల్ సమాధానం మన ప్రాచీన యోగా పద్ధతుల్లోనే ఉంది. ఓకే, ఇప్పటిదాకా థియరీ గురించి మాట్లాడుకున్నాం. ఇక ప్రాక్టికల్గా చూద్దాం. ఈ టెక్నిక్ పేరు త్రాటాక్. వినడానికి చాలా సింపుల్గా అనిపించొచ్చు, కానీ మైండ్కి క్లారిటీ తీసుకురావడంలో ఇది చాలా చాలా పవర్ఫుల్ టెక్నిక్స్లో ఒకటి. చెప్పాలంటే ఏకాగ్రత అనే పెద్ద బిల్డింగ్కి ఇదొక గట్టి పునాది లాంటిదన్నమాట. త్రాటాక్లో ఉన్న గొప్పతనమే దాని సింప్లిసిటీ. జస్ట్ కనురెప్ప కూడా వేయకుండా ఒకే ఒక పాయింట్ మీద కాన్సంట్రేట్ చేయడం. నమ్మడానికి కొంచెం కష్టంగా ఉండొచ్చు, కానీ ఈ చిన్న పని ఎప్పుడూ పరుగులు పెట్టే మన మనసుకి ఒక బ్రేక్ వేసి కట్టిపడేయగలదు. సరే, మరి ప్రాక్టీస్ ఎలా చేయాలో స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన మెయిన్ పాయింట్ ఏంటంటే స్లోగా స్టార్ట్ చేయాలి. ముందు కొన్ని నిమిషాలతో మొదలుపెట్టి నెమ్మదిగా టైం పెంచుకుంటూ వెళ్ళాలి. మనసుని గాని శరీరాన్ని గాని ఫోర్స్ చేయకూడదు. ఓపిక, అదే ఇక్కడ చాలా ముఖ్యం. మీరు ఈ త్రాటక్ ప్రాక్టీస్లో ముందుకు వెళ్తున్న కొద్దీ ఒక ఇంట్రెస్టింగ్ విషయం జరుగుతుంది. ఆ నల్ల చుక్క చుట్టూ రంగులు కనిపించడం స్టార్ట్ అవుతాయి. అదొక అద్భుతమైన అనుభవం. ఈ రంగులు మన శరీరంలోని పంచభూతాలకు సింబల్స్ అన్నమాట. ఫస్ట్ భూమికి సింబల్గా పసుపు, తర్వాత నీటికి ఆకుపచ్చ, ఆ తర్వాత అగ్నికి ఎరుపు, గాలికి లేత బూడిద, ఫైనల్గా ఆకాశానికి నీలం రంగు కనిపిస్తుంది.
ఇది మీ ప్రాక్టీస్ కరెక్ట్ ట్రాక్లో వెళ్తోందని చెప్పడానికి ఒక మంచి సైన్. త్రాటక్ వల్ల బెనిఫిట్స్ కేవలం కంటిచూపు మెరుగవడమే కాదు, అంతకు మించి ఉన్నాయి. ఇది మనకొక అద్భుతమైన మెంటల్ స్టేట్ని ఇస్తుంది. దాన్ని సాక్షి చైతన్యం అంటారు. అంటే ఏంటంటే, మన ఆలోచనల్లో, మన ఇమోషన్స్లో మనం కొట్టుకోకుండా వాటన్నింటినీ ఒక సినిమా చూస్తున్నట్టు దూరం నుంచి గమనించగలగడం. చాలా పవర్ఫుల్ స్టేట్ అది. ఇక్కడొక సర్ప్రైజింగ్ వార్నింగ్ ఉంది. త్రాటక్ ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు తలనొప్పి వస్తే దాన్ని మామూలు హెడేక్లా చూడకూడదని ఈ గ్రంథం చెబుతోంది. అది మనలో నిద్రపోతున్న శక్తులు మేల్కోవడానికి ట్రై చేస్తున్నప్పుడు వచ్చే ప్రెషర్ అంట. అలాంటప్పుడు టాబ్లెట్స్ వేసుకుంటే అంతవరకు చేసిన సాధన అంతా వేస్ట్ అయ్యే ఛాన్సుందట. సరే, ఇప్పటిదాకా మనం ఒక సింగిల్ టెక్నిక్ గురించి చూశాం. ఇప్పుడు యోగా మనకందించే ఒక కంప్లీట్ ప్లాన్ని చూద్దాం. మనసుని శుద్ధి చేసుకోవడానికి ఇదొక పర్ఫెక్ట్ బ్లూప్రింట్ లాంటిది. దీన్నే అష్టాంగ మార్గం అంటారు. అంటే 8 దశల మార్గమన్నమాట. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఈ 8 అంగాలు ఒకదాని తర్వాత ఒకటి ఎక్కే మెట్లలాంటివి. ప్రతి స్టెప్ నెక్స్ట్ స్టెప్కి బేస్ అవుతుంది. ఇది కేవలం ఫిజికల్ ఎక్సర్సైజ్ మాత్రమే కాదు, మన ప్రవర్తన, మన డిసిప్లిన్, వీటన్నింటి ద్వారా మనల్ని ఫైనల్ గోల్ అయిన సమాధి స్థితికి తీసుకెళ్లే ఒక సిస్టమాటిక్ జర్నీ. ఓకే, ఇప్పుడు మనం ఈ అష్టాంగ మార్గంలో ఒక చాలా ఇంపార్టెంట్ స్టేజ్కి వచ్చాం. ఇక్కడ్నుంచే మన జర్నీ బయటి ప్రపంచం నుంచి మన లోపలి ప్రపంచంలోకి టర్న్ అవుతుంది. అసలైన డీప్ మెంటల్ ఎక్స్ప్లోరేషన్ ఇక్కడే స్టార్ట్ అవుతుందన్నమాట. చాలామంది ప్రాణాయామం అంటే జస్ట్ డీప్ బ్రీతింగ్ అనుకుంటారు, కాని అది కాదు. ఊపిరి పీల్చడమో వదలడం మాత్రమే కాదు. అసలు విషయం ఏంటంటే, శ్వాసను లోపలికి తీసుకున్న తర్వాత మళ్ళీ బయటికి వదిలే ముందు కాసేపు ఆపడం. ఆ గ్యాప్లోనే ఉంది అసలు మ్యాజిక్. ఈ ప్రాసెస్ మన ప్రాణశక్తిని కంట్రోల్ చేసి మైండ్ని కామ్ చేస్తుంది. ఇక ప్రత్యాహారం, అదొక అద్భుతమైన స్టేజ్. మన సెన్సెస్ని బయటి విషయాల నుంచి వెనక్కి తీసుకోవడం. సింపుల్గా చెప్పాలంటే, చుట్టూ ఎంత డిస్టర్బెన్స్ ఉన్నా సరే మనసు చెదరకుండా ప్రశాంతంగా లోపలికి ఫోకస్ చేయడం. డీప్ మెడిటేషన్లోకి వెళ్లాలంటే ఇది కంపల్సరీ స్టెప్. సో ప్రత్యాహారం ద్వారా మనసు లోపలికి టర్న్ అయ్యాక ఇక మనం ధ్యానం యొక్క డీప్ స్టేజెస్లోకి ఎంటర్ అవుతాం. మన కాన్షియస్నెస్లో అసలు ట్రాన్స్ఫర్మేషన్ మొదలయ్యేది ఇక్కడే. ధారణ అంటే అసలైన మెడిటేషన్కి ఇది ఫస్ట్ స్టెప్. ఇక్కడ మనం మనసుని ఫోర్స్ చేసి మరీ ఒకే పాయింట్ మీద పెట్టడానికి ట్రై చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్, మన శరీరంలోని ఏదో ఒక చక్రం మీద ఫోకస్ చేయడం. దీనివల్ల అటూ ఇటూ పరిగెత్తే ఆలోచనలన్నీ ఒకే లైన్లోకొస్తాయి. ఈ ధారణను కంటిన్యూస్గా ప్రాక్టీస్ చేస్తే ఏమవుతుందంటే, అదే న్యాచురల్గా ధ్యానంగా మారిపోతుంది. ఈ స్టేజ్లో కాన్సంట్రేట్ చేయాలని మనం పెట్టే ఎఫర్ట్ ఆగిపోతుంది. మైండ్ ఎలాంటి కష్టం లేకుండా దానంతట అదే ప్రశాంతంగా ఉంటుంది. అసలు మనం దేనిమీద మెడిటేట్ చేస్తున్నామనే ఆలోచన కూడా మాయమైపోతుంది.
చూడండి, ధారణకు ధ్యానానికి మధ్య ఉన్న చిన్న కాని చాలా ముఖ్యమైన తేడా ఇదే. ధారణలో నేను కాన్సంట్రేట్ చేస్తున్నాను అనే ఫీలింగ్ ఉంటుంది. కాని ధ్యానంలోకి వెళ్ళాక ఆ నేను అనే ఫీలింగ్ కూడా పోతుంది. మైండ్ కంప్లీట్గా సైలెంట్ అయిపోతుంది. ఇక ఫైనల్ స్టేజ్ సమాధి. ఇది మాటల్లో చెప్పలేని ఒక అనుభూతి. ఈ స్థితిలో ధ్యానం చేసేవాళ్లు చేస్తున్న ధ్యానం, ధ్యాన లక్ష్యం ఈ మూడు వేర్వేరు కాదు, అన్నీ ఒక్కటే అయిపోతాయి. నేను, నాది అనే ఫీలింగ్స్ పూర్తిగా మాయమైపోయి మనసు అనంతమైన చైతన్యంలో కలిసిపోతుంది. ఇప్పుడు మనం ఈ జర్నీలో మోస్ట్ పవర్ఫుల్, ఇంకా చెప్పాలంటే ఒక మిస్టీరియస్ పార్ట్కొచ్చాం. కుండలిని యోగా ప్రకారం మనం ఇప్పటిదాకా చెప్పుకున్న ఈ ప్రాక్టీసెస్ అన్నింటి అల్టిమేట్ గోల్ ఏంటంటే మనందరిలోనూ నిద్రపోతున్న ఒక అపారమైన దైవిక శక్తిని నిద్రలేపడమే. దాన్నే కుండలిని జాగృతి అంటారు. ఈ కుండలిని యోగాలో సమాధి అంటే ఒక అద్భుతమైన యూనియన్ అన్నమాట. మన వెన్నెముక కింద మూలాధార చక్రంలో నిద్రపోతున్న కుండలిని శక్తి అంటే శక్తి మేల్కొని పైకి ప్రయాణించి మన తలపైన సహస్రార చక్రంలో ఉన్న శివుడు అంటే చైతన్యంతో కలవడమే సమాధి.
ఈ కొటేషన్ చూడండి. ఈ మొత్తం ప్రయాణం యొక్క అద్భుతమైన రిజల్ట్ని ఇది వివరిస్తుంది. కుండలిని శక్తి మేల్కొని ప్రేమకు అధిపతి అయిన కామేశ్వరుడితో ఏకమవ్వడానికి పైకి వెళ్తుంది. ఈ యూనియన్ మాటల్లో చెప్పలేని ఆనందాన్నిచ్చి దైవిక జ్ఞానానికి దారులు తెరుస్తుందట.
మరి అనంతమైన జ్ఞానం, ఆనందం కోసం మనం ఎక్కడో బయట వెతకాలా, లేక ఆ దారి నిజంగా మన లోపలే ఉందా? ఈ ప్రాచీన జ్ఞానమైతే సమాధానం మనలోనే ఉందని గట్టిగా చెబుతోంది. మనస్సుని శుద్ధి చేసుకుని లోపలికి ప్రయాణిస్తే చాలు, బయట ఎక్కడా దొరకని జ్ఞానసంపద మనలోనే దొరుకుతుందని సూచిస్తోంది. దీని గురించి ఆలోచించాల్సిన విషయమే కదా.